దేశ రాజధాని ఢిల్లీలో కలకలం ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అరాచకాలపై ఇండియా గేట్ వద్ద చేతివేలు నరుక్కుని నిరసన తెలిపిన బాధితురాలు గుంటూరు మహిళ కొవ్వూరు లక్ష్మి మాజీ హోంమంత్రి సుచరిత అనుచరుల అక్రమాలపై ఏ కరువు గంజాయి భూ కబ్జాలు ఎన్నో ఘోరాలన్నీ ఆందోళన వ్యక్తం చేసింది ప్రధాని రాష్ట్రపతి సుప్రీంకోర్టు సిజీఐకి వినతులు జరుగుతున్న మొన్న అందరికీ చెప్పానండి అదే నిర్ణయించుకున్నాను రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి అన్యాయాల గురించి డోపిడి గురించి దొంగతనాల గురించి గంజాయి గురించి రేపు ఎలక్షన్లో జరగబోయే అరాచకాల గురించి మాట్లాడటానికి మేడం గారికి నిర్ణయించుకోవడానికి వచ్చాము ఈ ఏకలవ్య నిరసన నేను తెలియజేస్తూ నేను ఎంతో బాధతో ఇబ్బందితో చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నానండి ఈ నిర్ణయానికి కారణం నాకు జరిగిన అన్యాయం నాతోటి మహిళలకు జరిగిన అన్యాయం ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరి కోసం నేను చాలా వాళ్ళందరి కోసం నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఈ నిర్ణయం కోసం నన్ను మన్నించాలని పెద్దలుగా గారికి మోదీ గారికి మన చంద్రచూడు గారికి వీళ్ళందరికీ వినియించుకోవాలి వచ్చాను వాళ్ళ రావడానికి నా వల్ల కావట్లేదు అందుకే ఈ నిర్ణయం తీసుకొని నాకు జరిగిన అన్యాయాన్ని ಪೋಸ್ಟ್ ದಾರ ಪಂಪೇಶೋ ನೇನು ಇದಂತ ವೀಡಿಯೋ ದಿಸಿ ಮೇಡಮ್ ಗಾರಿಗೆ